హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మీ ముందుకి ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఈ ప్లేస్కి రావాలని చెప్పి. ఇన్ని రోజులకైతే కుదిరింది. After many days many plans ఇప్పుడు కుదిరిందనమాట. నేను మన భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగమైన రామేశ్వరంకి అయితే వచ్చానండి. ఎందుకు ఇక్కడి నుంచి అంటే నేను ఫస్ట్ ఇక్కడే మొక్కున్నాను, నేను పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకుంటానని. సో అందుకే ఇక్కడికి వచ్చేసాను అనమాట. ట్రైన్ జర్నీ అయితే రామేశ్వరంకి రావడంలో మధ్యలో పంబన్ బ్రిడ్జ్ వస్తుంది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేసు. జ్యోతిర్లింగం దర్శించుకున్నట్లు ఉంటుంది, ఇలాగే ఈ పంబన్ బ్రిడ్జ్ కూడా చూసినట్లు ఉంటుంది మనకి. మేము ఈవినింగ్ నేను సండే ఈవినింగ్ స్టార్ట్ అయితే మండే మార్నింగ్ అయితే రీచ్ అయిపోయాము. సో ట్వెల్వ్ అవర్స్ పట్టింది మాకు ఇక్కడికి రావడానికి తిరుపతి నుండి. సో వేరే ప్లేసెస్ నుంచి కూడా మీకు ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. రోడ్ ట్రిప్ వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే ఇక్కడ చాలామంది జనాలు అయితే ఉన్నారు. వీళ్ళందరూ నార్త్ వాళ్ళు, జై శ్రీరామ్ అని చెప్పి ఇలాగా చాలామంది టూరిస్టులు అయితే వచ్చున్నారు ఇక్కడికి. సో నేను వీళ్ళ క్రౌడ్ని చూసి నేనైతే ఫస్ట్ భయపడిపోయాను. చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్ మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం మీద వీళ్ళే ఉన్నారనమాట. నెక్స్ట్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే కొంతమంది ఇలాగా భజనలు కీర్తనలు కూడా పాడుతున్నారు. వీళ్ళని చూసి రష్ ఎలా ఉంటుందో అనుకున్నాను, ఎందుకంటే పర్టికులర్గా మండే రోజు శివుని దర్శించుకోవడానికి చాలామంది ఉంటారు కదా. సో నేను కూడా మండే రోజే దర్శించుకుందామని చెప్పి రావడం అయితే జరిగింది ఇక్కడికి. సో చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. ఇలాగా రైల్వే స్టేషన్ నుంచి మేము అలా బయటకు వచ్చేసాము. ఫైనల్లీ రామేశ్వరం నేను కోరుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాను. రాగానే ఆటోని తీసుకొని బయలుదేరాము, ఎందుకంటే టెంపుల్ నియర్ బై ఉన్న హోటల్లో చెక్ ఇన్ అయ్యి మేము ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే దగ్గర నుంచి చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది. నేను అనుకున్నంత క్రౌడ్ అయితే కూడా లేరు, కొంచెం బెటర్గానే ఉన్నారనమాట. సో ఇలా ఉంటుంది మనకి ఈ టెంపుల్కి మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ ఆర్కిటెక్చర్ చూసి నాకైతే చాలా బాగా అనిపించింది. ఎన్ని వేల స్తంభాలు ఉన్నాయో అసలు ఈ టెంపుల్లో. మొత్తం కూడా వెయ్యిన్ని రెండు వందల పన్నెండు స్తంభాలు అయితే ఉన్నాయన్నమాట ఈ పిల్లర్స్. సో ప్రపంచంలోనే అతి పొడవైన కారిడార్లో ఇదొకటి అన్నమాట మనకి రామేశ్వరం టెంపుల్. ఆర్కిటెక్చర్ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా నిర్మించారో కదా ఆ కాలంలోనే. ప్రతి ఒక్కరు దర్శించుకోవాల్సిన ప్లేస్ అండి రామేశ్వరము. మన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం ఈ రామేశ్వరం అనమాట. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే ఇరవై ఒక్క బావులు ఉంటాయండి. ఇక్కడ ఇరవై ఒక్క నదుల్లో చేసిన పుణ్యం అయితే మనకి కలుగుతుంది. ఫస్ట్ టెంపుల్కి ఎంటర్ అవ్వగానే ఒక గోపురం నుంచి లోపలికి వస్తే మనకి ఈ బావుల స్నానం దారి అయితే కనిపిస్తుంది అనమాట. ఆ బావుల దగ్గరికి వెళ్ళిపోయి మనము అక్కడ ఆ బావుల్లో ప్రతి ఒక్కరు ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారనమాట. వాళ్ళు మన నెత్తి మీద అయితే నీళ్ళు చల్లుతూ ఉంటారు, లేదా మొత్తం మనము మునిగిపోయేలాగా మొత్తం పోసుకోవచ్చు అనమాట వాటరు. కొంతమంది అయితే డబ్బాలు తీసుకొని వచ్చి నింపుకొని ఇంటికి వెళ్తారు. కానీ ఇక్కడికి వచ్చి చేస్తేనే పుణ్యం ఉంటుందని నా ఫీలింగ్, నా పర్సనల్ ఫీలింగ్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫొటోస్ వీడియోస్ కొంచెం అలో లేదనమాట, బయట నుంచి తీసాను నేను ఇది. ఇలాగా అక్కడ ఎంప్లాయీస్ ఆ బకెట్లలో నీళ్లు తీసి మనకి అన్నీ చల్లుతూ ఉంటారండి. అక్కడి నుంచి ఇక్కడ దర్శనానికి అయితే లోపలికి వస్తాం మనము. ఇక్కడ చూస్తున్నారు కదా, అష్టలక్ష్ములు అనమాట ఈ విగ్రహాలు. ఇక్కడ నుంచి చూడగానే ఇక్కడ మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇక్కడ రెండు శివలింగాలు అయితే ఉంటాయండి. ఒకటి సీతా అమ్మవారు తన చేతులతో ఇసుకతోటి చేసిన శివలింగం, రామలింగం అంటాము. ఇంకొకటి విశ్వలింగం అండి, అది హనుమంతుడు కైలాస పర్వతం నుంచి తీసుకొస్తాడనమాట. సో ఈ రెండు మెయిన్ శివలింగాలు అయితే ఉంటాయి మనకి టెంపుల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంకొక ప్లేస్ అనమాట మనకి టెంపుల్ నుంచి దగ్గరలోని. అక్కడ నుంచి మనకి ప్రతిరోజు ఆటోలు అయితే ఉంటాయండి, షేర్ ఆటోలు అనమాట. వాళ్ళు మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ చూపిస్తారు. సో ఇక్కడ ఉన్న టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే, శ్రీరాముడు రావణుని సంహరించిన తర్వాత తన తమ్ముడైన విభీషణుడికి ఇక్కడే పట్టాభిషేకం అయితే చేస్తాడు. సో ఇదనమాట ఈ టెంపుల్ యొక్క విశిష్టత. ఇక్కడ మనం చూస్తున్నామంటే రాములు వారి పాదాలు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి బైనాక్యులర్లో పక్కన ఉన్న టెంపుల్ రామనాథ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుందని చెప్పారు. సో ఇలా జూమ్ చేస్తున్నాను కదా, కనిపిస్తుంది కదా. సో ఇలా అయితే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత అయితే ఇది. ఇక్కడ నుంచి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి ఇంకా కవర్ చేయడానికి. ఈ టెంపుల్ నుంచి ఇలాగా చూస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడే ఉండిపోదామా అన్నట్లు అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఎంతమంది ఈరోజు అయితే టూరిస్టులు ఇక్కడికి వచ్చారనమాట విజిట్ చేయడానికి ఈ టెంపుల్ని. ఇక్కడ దూరంగా సముద్రం పక్కనే ఒకటి కనిపించింది, ఏంటా అని చూస్తే ఇక్కడ ఒక శివుడు నంది విగ్రహం ఉంది. అలాగే ముందుకెళ్ళి చూస్తే ఇక్కడ క్యూలో ఉన్నారు. ఇక్కడైతే మనకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎంట్రీకి. ఇది రాయండి, ఇది నీళ్ళల్లో వేస్తే మునగదు. ఈ రాళ్లతోనే అప్పుడు రామసేతు అనేది నిర్మించారనమాట. సో అందుకని టూరిస్టుల కోసం ఇది ఇక్కడ ఉంచారు. చూస్తున్నారు కదా. తర్వాత ప్లేస్ ధనుష్ కోటి. ఈ వ్యూ చూడగానే మీకు అర్థమై ఉంటుంది, చాలా మూవీస్లో చూసుంటారు. ఇక్కడ ఇటువైపు అయితే ఒకవైపు బే ఆఫ్ బెంగాల్, ఒక ఒకవైపు అయితే హిందూ మహాసముద్రం ఉంది. అబ్బా, మాటల్లో వర్ణించలేకపోతున్నాను నేను, ఎంత బాగుందో. చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉందన్నమాట. అటువైపు అయితే బే ఆఫ్ బెంగాల్ ఇది. మళ్ళీ ఆ ప్లేస్ నుంచి మేము ఇక్కడ ముందుకు వెళ్తున్నాము ధనుష్ కోటి ప్లేస్కి. ముందు చూపించాను కదా, ఆ పాయింట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చాలా బోట్స్ కూడా ఉన్నాయి. మధ్యలో ఇది ఒక ప్లేస్ అనమాట. ఇక్కడ చర్చ్, ఇది ఓల్డ్ చర్చ్. ఒకసారి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అండ్ రీసెంట్ టైంలో ఇక్కడ సునామీ రావడం వల్ల ఇలాగా పాడైపోయాయండి. కాకపోతే ఇక్కడ ఇప్పటికీ కొన్ని షాపింగ్స్ అయితే ఉన్నాయి. గవ్వలతో చేసిన షాప్స్ అన్ని మనం చూడొచ్చు.
ఇలా నడుచుకుంటూ శాండ్లో లోపలికి వెళ్తాము. మనకి బీచ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంది కదా. టైం అయితే మార్నింగే అవుతుంది కాబట్టి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఆ బోర్డ్స్ అన్నిట్లో మనకి డీటెయిల్స్ అయితే ఉన్నాయి, సైన్ బోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ అయితే పెట్టారు. ఇక్కడ సముద్రం ఎంత బాగుంది అనిపించింది, అలలు చాలా బాగా వస్తున్నాయి కదా. సో ఇదైతే హిందూ మహాసముద్రం. వాటర్ కూడా చాలా బాగుంది, కలర్ఫుల్గా, అసలు ఏదో బయట టు ప్లేసెస్కి వెళ్ళినట్లు ఉందన్నమాట, బీచ్కి వెళ్ళినట్లు. సో వెనక నుంచి చూసారంటే కనిపిస్తుంది వ్యూ ఎంత బాగుంది కదా. అటువైపు సముద్రం, ఇటువైపు సముద్రం, మధ్యలో మనం అనమాట. రోడ్డు కూడా చాలా నారోగానే ఉంది. సో చాలా అయితే నాకైతే బాగా నచ్చింది అనమాట. అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అని తీసుకుంటున్నారు. ఈ రూట్లో మనకి చాలా వెహికల్స్ అయితే కనిపిస్తాయి. ఎందుకంటే రాములు అక్కడ టెంపుల్ దర్శించుకున్న తర్వాత అందరూ ఇక్కడ ఇది వచ్చి విజిట్ చేస్తారు ధనుష్కోడిని. జనాలు కూడా చాలా మందే ఉన్నారు. క్రౌడ్ చూసారా, అసలు ఇక్కడ నుంచి చూస్తే మనకి శ్రీలంక కనిపిస్తుందంట. నాకైతే ఏం కనిపించట్లేదు. ఇక్కడ నుంచి జస్ట్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్లోనే మనకి శ్రీలంక ఉందన్నమాట. బైనాక్యులర్ ఇస్తారనమాట, అదొక ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనం బైనాక్యులర్లో చూడొచ్చు. So finally I am here. ఇక్కడికి ల్యాండ్ ఎండ్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మొత్తం సముద్రమే, ఆ తర్వాత శ్రీలంక వస్తుంది. ఇదనమాట ధనుష్కోడి, సారీ ధనుష్ కోటి. యాక్చువల్గా మనం ధనుష్ కోటి అంటాం, తమిళ వాళ్ళైతే ధనుష్ కోడి అంటారు. ఇక్కడికి వచ్చి తమిళ్ మాట్లాడి మాట్లాడి నాకు కూడా ధనుష్ కోడి అని వస్తుంది అనమాట. సో ఈ సముద్రం దగ్గర ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ డీప్ డౌన్ ఉంది ఏమని తెలియదు అనమాట. ఇక్కడ మనకి సెక్యూరిటీ కూడా ఎవరు ఉండరు కాపాడడానికి ఏమన్నా అయితే కూడా. సో మనమే చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో అదనమాట సంగతి. పక్కనే కొంచెం అలా నడుచుకుంటూ వస్తే బీచ్ అయితే ఉంటుందండి. నాకైతే అసలు నిజంగా చాలా చాలా నచ్చింది. One of the best beach ever in my life. అసలు చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ వాటర్ చూసారంటే ఎంత క్లీన్గా ఉన్నాయి తెలుసా. అండ్ ఆ కలర్ చూసారా, గ్రీన్గా ఉంది అసలు. ఇలాగా అలలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటే కూడా సర్ఫేస్ అంతా మనకి ఇలాగా బాగా పచ్చిగా అయిపోతుంది. అంటే ఫ్లాట్ సర్ఫేస్ అనమాట. పిల్లలు మనం పెద్దలు చాలాసేపు కూడా ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా నచ్చింది నాకైతే. అన్విత్కి అయితే అసలు అక్కడి నుంచి వదిలి రాబుద్ది కాలేదు. అలలు చూస్తున్నారు కదా, అబ్బా ఎంత బాగుందో మాటల్లో వర్ణించడానికి నాకు అసలు మాటలు రావట్లేదు అనమాట. ఇక్కడ నుంచి రాబుద్ది కాలేదు నాకైతే అసలు. అలలు కూడా చాలా పీస్ఫుల్గా ఉన్నాయి, అంటే హెవీ టైట్స్ కూడా లేదనమాట. సో నార్మల్గానే ఉంది వెదర్ కానీ అన్నీ కానీ. చాలా బాగుంది బీచ్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి రామేశ్వరం. ఆల్రెడీ ఎవరైనా విజిట్ చేస్తుంటే మన కమెంట్ బాక్స్లో కామెంట్ పడేయండి. సో వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం దర్శించుకోవాల్సినటివి పదకొండు jyothirlingalu ఉన్నాయి. సో రోజు నుంచి ఖచ్చితంగా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను అనమాట. అన్విత్ అయితే ఏడుస్తున్నాడు పాపం, నాకు అయ్యో అనిపించింది. తనకైతే బీచ్ వదిలి రాబుద్ది కాలేదు, చాలా మంచిగా ఎంజాయ్ చేశాడు తను కూడా. సో మేము అక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చేసాము. ఇది ఇంకొక వ్యూ అనమాట. టెంపుల్ వెళ్ళే ముందు మళ్ళీ ఒక్కసారి ఇలాగా దర్శనం చేసుకొని బయలుదేరదాం అనిపించింది. వచ్చే దారిలో నాకు ఇక్కడ ఇంకొక బీచ్ అయితే కనిపించింది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, అందులో ఒక బావి ఉందన్నమాట. అవి వాటరు న్యాచురల్గానే అలానే వస్తున్నాయి. ఇదైతే సముద్రం, ఇదైతే బావి అనమాట. సో డ్రింక్ చేయొచ్చు అనమాట ఆ వాటర్ అయితే. ఇక్కడ కూడా అన్విత్ని కొంతసేపు ఆడుకునిద్దాం అనిపించింది, ఎందుకంటే లో టైడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అలలే లేదు, బ్యాక్ వాటర్ లాగా అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది. ఇక్కడైతే నాకు కొన్ని స్టోన్స్ అయితే కనిపించాయి. స్టో ఈ స్టోన్లు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, ఇవన్నీ నీళ్ళలో తేలుతాయి, మునగవు. ఈ రాళ్ళతోనే మనకి రామసేతు అనేది నిర్మించారు. సో చూపిస్తాను చూడండి. ప్రతి అలా నా కాళ్ళకైతే తగులుతుంది. అక్కడ ఒక బ్రిడ్జ్లా ఉంది, అక్కడ కూర్చున్నాను నేను, వాడు ఆడుకుంటున్నాడు. ఎంత బాగుందో కదా. నువ్వే నువ్వే సినిమాలో తరుణ్ చెప్పిన డైలాగ్ అయితే గుర్తొచ్చింది నాకు. ఈ రాయి చూస్తున్నారు కదా, ఇలా హోల్స్తో ఉందన్నమాట ఈ స్టోను. అన్విత్ నాకు ఒక్కొక్కటి ఏరుకొని వచ్చేస్తున్నాడు. ఈ స్టోన్స్ చూసాక నాకు అర్థమైంది రామసేతు ఎలా నిర్మించారని. ఈ స్టోన్స్తో మనకి వాటర్లో తేలుతూ ఉండడం వల్ల అంత పెద్ద బ్రిడ్జ్ అయితే కట్టగలిగారు ఆ కాలంలో. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి స్టోన్స్ ఇవి. మధ్యలో మళ్ళీ ఏపీజే అబ్దుల్ కలాం గారి, మన ఒక సైంటిస్ట్, మన ప్రైమ్ మినిస్టర్ గారి హౌస్ కూడా ఇక్కడే ఉందన్నమాట. సో నేనైతే అక్కడికి వెళ్ళాను, నేను ఆల్రెడీ విజిట్ చేశాను. అన్విత్ ఏడుస్తున్నాడు అని చెప్పి రెండు పేస్ట్రీలు అయితే కొనించాను అనమాట. చూడడానికి అయితే చాలా బాగున్నాయి, తింటే ఎలా ఉంటాయో చూడాలన్నమాట. సో మార్నింగ్ నుంచి పాపం వాడు టిఫిన్ చేశాడు, తర్వాత మిల్క్ కూడా ఇవ్వలేదు ఈరోజు. సరే పోనీలే హాలిడే కదా అని చెప్పి రెండు పేస్ట్రీలు అయితే కొనిచ్చాను నేను. ఎక్కువ స్వీట్ వద్దని చెప్పి నేను అమ్మ కొంచెం తిని వాడు కొద్దిగానే పెట్టామన్నమాట. సో ఇది ఒక పార్క్. ఇక్కడ పార్క్ పక్కన ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి రామేశ్వరం బ్రిడ్జ్, అదే రామేశ్వరానికి పంబన్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఎంట్రన్స్లోనే ఉందన్నమాట. ఇది రోడ్ మీద వచ్చే వాళ్ళకి, బై రోడ్ వచ్చే వాళ్ళకి ఎంట్రన్స్లో కనిపిస్తుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది, చాలా చల్లగా కూడా ఉందన్నమాట. సో బీచ్ అయితే నిజంగా నాకు బాగా నచ్చింది. ఇది కూడా రామేశ్వరం మొత్తం ఎన్ని బీచెస్ ఉన్నాయో కదా అసలు. ఎక్కడైనా సరే మంచిగా ఫ్యామిలీతో వస్తే, ఫ్రెండ్స్తో వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. అంతా బాగుందన్నమాట బీచ్ ఇది. ఇక్కడ నేను చూస్తే అక్కడ బోట్లు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, కనిపిస్తాయి. కానీ అక్కడికి వెళ్ళడానికి మనకు అలో లేదు, పర్మిషన్ తీసుకోవాలంట అక్కడ బోట్ దగ్గరికి వెళ్ళడానికి అయితే. షిప్పింగ్ బోట్స్ అన్నీ ఉంటాయి అక్కడ మనకి. సో ఫిషింగ్ బోట్స్ అన్నీ హార్బర్ లాగా ఉంది, కానీ అక్కడికి వెళ్ళడానికి అలో లేదు. వీడైతే మంచిగా ఇక్కడ వేరే పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నేనైతే అప్పుడు ట్రైన్లో వచ్చాం కదా, ట్రైన్ మీద నుంచి వచ్చినప్పుడు బ్రిడ్జ్ చూపించాను కదా. ఇప్పుడైతే బై రోడ్ అనమాట. బై రోడ్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చూపిద్దామని చెప్పి ఇక్కడ ఆగాను. చూస్తున్నారు కదా, నాకైతే ఇంత హైట్లో వాటర్ చూస్తే డమాలని చెప్పి జంప్ చేయాలనిపిస్తుంది. అదేంటో మీకు కూడా అలానే అనిపిస్తుందా ఏంటో మరి. అలా వాటర్ చూడగానే ఏదైనా విసరాలనిపిస్తుంది, లేదా నేనే జంప్ చేయాలనిపిస్తుంది. అమ్మో నాకు భయం వేస్తుంది, అందుకే ఇలా కెమెరా తిప్పేశాను. ఎంత బాగుందో కదా, ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట మధ్యలో ఉండేది. ఆ తర్వాత ఆ పక్కన ఉండేది వచ్చి ట్రైన్ బ్రిడ్జ్. ఏదైనా ట్రైన్ వస్తే బాగుండు అనుకున్నాను, కానీ ఒక్క ట్రైన్ కూడా రాలేదు. ఏంటో అసలు. ట్రైన్ వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఈ బ్రిడ్జ్ అయితే దూరంగా చిన్న చిన్నగా ఎంత చిన్న చిన్న బోట్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చాలామంది కూడా ఆగారు, చూస్తున్నారు కదా. వావ్, ఎంత బాగా కట్టారో కదా. అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది ఆ బోట్స్ ఉన్న ప్లేస్ దగ్గరికి. నేనైతే అడిగాను, కానీ అక్కడికి వెళ్ళాలంటే మనకు పర్మిషన్ కావాలంట. నేను అన్నాను అక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి, వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి వాళ్ళైతే నవ్వుతున్నారు అక్కడ. సో ఇవన్నీ అలాగే నీళ్ళల్లో స్టడీగా ఉన్నాయన్నమాట. వాటిని అలాగే ఏదో బరువుగా అలా యాంకర్స్ వేసి అలా ఉంచారు. ఫిషింగ్ బోట్స్ ఇవన్నీ. సో అలా ఎంత బాగా కనిపిస్తున్నాయో ఇక్కడ ఫోన్లో చూపించడానికంటే కూడా మన కళ్ళతో చూస్తే ఎంత బాగుంటుందో కదా ఎక్స్పీరియన్స్. సో ఫైనల్లీ నాకైతే ట్రైన్ క్యాన్సిల్ అయింది అసలు, టికెట్ వెయిటింగ్ లిస్ట్ ఉండే. అందుకని నేను మరుసటి రోజు మళ్ళీ తప్పక ఇంకా ఫస్ట్ క్లాస్లో చేసుకోవాల్సి వచ్చిందనమాట టికెట్ అనేది. సో ఫస్ట్ క్లాస్ అయితే మామూలుగా లేదు రేటు, మనకి ఫ్లైట్ టికెటే వస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా ట్రైనే బాగుంటుంది జర్నీ అని చెప్పి మరుసటి రోజు అయితే ట్రైన్ చేసుకున్నాను. ఇదనమాట ఫస్ట్ క్లాస్ క్యాబిను. మాది చూపిస్తానండి. ఫోర్ ఉంటాయన్నమాట ఇందులో ఏసీ కోచ్లో. సో మాదైతే రెండే రెండు ఉన్నాయి. నాకు అమ్మకి చేశాను. అన్విత్ అయితే అప్పుడే పడుకున్నాడు, పాపం అలసిపోయాడు అనమాట బీచ్లో ఆడి ఆడి. ఎంత బాగుందో కదా ఇది. సో పర్లేదు, not bad. మన ఇండియన్ రైల్వేస్లో ఇలాగ ఫస్ట్ కోచ్లో టూ బెర్త్సే ఉంటాయి, ఒకటైతే ఫోర్ ఉంటుంది. సో ఇదైతే టూ ఉండే తీసుకున్నాం మేము. నేనైతే ఇది బుక్ చేశాను అనమాట. మంచిగా స్పేస్ అయితే ఉంది. సో ఇదేదో ఇక్కడ కబోర్డ్లా అనిపించింది, ఏంటా అని చెప్పి చూశాను. అబ్బాయి ఏం లేదు అసలు, చిన్న కోట్స్ ఏమైనా తగిలించుకోవడానికి హ్యాంగర్స్ లాగా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా. సో అది వెంటనే క్లోజ్ చేసేసాను నేను. సో నాకైతే రెండు రోజులు పట్టిందనమాట. అంటే ట్రైన్ క్యాన్సిల్ అవ్వకపోయింటే ఒక్క రోజులోనే అవన్నీ చూసేసుకొని వెళ్ళిపోయేదాన్ని. టూ డేస్ ఉంది కాబట్టి ప్రశాంతంగా అన్నీ తిరిగాను. ఇంకా చాలా ఉన్నాయి. ఏపీజే అబ్దుల్ కలాం వారి హౌస్, తర్వాత మెమోరియల్ ట్రస్ట్, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాను కదా. సో మీ మీరు ఈసారి వస్తే ఖచ్చితంగా అవన్నీ తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా వెళ్తున్నాం కదా అని చెప్పి మళ్ళీ ఈ బ్రిడ్జ్కి అయితే బాయ్ చెప్పేసాను నేను. ఈవినింగ్ టైంలో సన్సెట్ చూద్దాం అనుకున్నాను, కానీ సూర్యుడు లేడు, అప్పుడే వెళ్ళిపోయాడు, మబ్బులు మాత్రమే ఉన్నాయి. సూర్యుడు ఉంటే ఇంకా బాగుండేదేమో కదా. మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఈ బ్రిడ్జ్ దగ్గర చూస్తే అద్భుతంగా ఉంటుందేమో కదా. చూస్తున్నారు కదా, వామ్మో ట్రైన్ ఎక్కడుందో చూడండి. నేను ఒక స్టెప్ వేసానంటే డమాలని అందులో పడిపోతాను, అంత బాగుంది బ్రిడ్జ్ అయితే. సో భయపడుతూ భయపడుతూనే తీసాను ఈ వీడియో కూడా. ఫోన్ ఎక్కడ వదిలేస్తానో అని అదొక ఫోబియా పట్టుకునింది నాకు. సో కంగారు పడకుండా జాగ్రత్తగా ఫోన్ని గట్టిగా పట్టుకొని మీ అందరి కోసం అయితే తీసాను. అక్కడ చూస్తున్నారు కదా బ్రిడ్జ్ మీద చాలామంది నిల్చొని వాళ్ళు కూడా ఈ ట్రైన్ వెళ్ళేదాన్ని వీడియో తీస్తూ ఉన్నారనమాట. సో అదనమాట ఇప్పటికైతే సంగతి. ఎంత బాగుంది కదా వ్యూ అయితే అసలు. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా మనం వెళ్ళాలి. నేనైతే ఇది రెండోసారి రావడము. హోప్ఫుల్లీ మళ్ళీ టైం ఉంటే మళ్ళీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఇక్కడికి వస్తాను. Until then see you.